ఒకరు చల్లుకునేది రంగులు కావు, అనురాగ ఆప్యాయతలు కలిసిన పన్నీటి రంగుల జల్లులు. మిత్రులందరికీ, సహోదరి సోదర సోదర సోదరి అందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు.
చాలా చాలా చక్కగా చెప్పారండి. మీరు సొంతంగా తయారు చేశారా? సొంతంగా రాసుకున్నారా?
ఏదో ఊహించుకున్నానండి.
చాలా చాలా బాగా ఆశువుగా కూడా చాలా చక్కగా చెప్పారండి. సో మరి ఇప్పుడు మీరు స్క్రీన్ మీద చూసినట్లయితే మీకు ఒక ఇమేజ్ కనిపిస్తుంది. దాని ఒక సాంగ్ కి సంబంధించిన ఇమేజ్ క్లూ అన్నమాట. అది చూసి గెస్ చేయండి, ఓకేనా?
ఇంకొకటి హోలీ గురించి చెప్తానండి.
ఆ, ఓకే అండి, ఓకే అండి, చెప్పిన తర్వాత చూద్దాం.
భక్త భక్త ప్రహ్లాదుడు చిన్న బాబు ఉంటాడు కదండి, వాళ్ళ నాన్న హిరణ్యకశిపుడు, వాళ్ళ చెల్లెలు గారు హోలీ అండి హోలీ అండి.
ఓకే ఓకే.
అయితే ఆమె విష్ణుమూర్తిని తలవద్దని చెప్తాడు కదండి, ఏమైనా నన్నే తలుచుకో నన్నే తలుచుకో అంటాడు తండ్రి.
అవును అవును అవును
ఆ బాబు అసలే ఒప్పుకోక విష్ణువునే తలుచుకుంటూ ఉంటాడు. అప్పుడు అన్ని ఏదో ఏదో చేస్తాడు, బాబుని చంపేయాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తాడు హిరణ్యకశిపుడు.
అవునండి. అవును.
కాకపోతే ఈ హోలీ దగ్గర ఉంచి హోలీ నుండి బాబును చంపేయాలని హోలీ పట్టుకొని కూర్చుంటుంది కాలబెడుతుంటే.
ఓకే ఓకే
అయితే హోలిక కాలిపోతుంది, బాబు కాలిపోడండి హిరణ్యకశిపుడు ప్రహ్లాదుడు, భక్త ప్రహ్లాదుడు.
ఓకే ఓకే.
అప్పుడు ఆమె చనిపోతుంది దానిలో. అందుకే అప్పటి నుండి ఆ హోలీని హోలికగా చేసుకొని మనము సంప్రదాయబద్ధంగా చేసుకుంటున్నాం, సెలబ్రేట్ చేసుకుంటున్నాం.
సెలబ్రేట్ చేసుకుంటాం. చాలా చాలా చక్కగా చెప్పారండి. చాలా కథలు ఉన్నాయి హోలీ బేస్డ్గా. ఈ కథ చాలా మనకి ఎప్పుడు వినలేదు, చె- చెప్పినందుకు thank you అండి. సో మీకోసం ఒక ఇమేజ్ క్లూ అయితే రెడీగా ఉంది. పాట, అది పాటకి సంబంధించిన ఇమేజ్ క్లూ, గెస్ చేస్తారా?
చూస్తాను చూస్తానండి
ఆ, చూడండి స్క్రీన్ పై. ఇది ఒక సాంగ్కి సంబంధించిందండి. ఒక్కొక్క వర్డ్ని మీరు డీకోడ్ చేసుకుంటే వచ్చేస్తుంది.
చూస్తున్నాను.
గెస్ చేయండి. ఫస్ట్ది ఏంటండి?
ఫస్ట్ అది ఏంటండి తెలుస్తలేదు, కొంచెం ఇవ్వండి.
ఫస్ట్ ఫస్ట్ బొమ్మకి బొమ్మని ఏమంటాం? ఫస్ట్ ఉన్న ఇమేజ్ని ఏమంటాం?
ఈ పాము అండి,
కాదండి, అది చెట్టు, చెట్టు కొమ్మ అండి అది.
చెట్టు కొమ్మ చెట్టు కొమ్మ.
ఆ, కొమ్మ. తర్వాత
బాబు ఊయల ఊగుతున్నాడు.
బాబు ఉయ్యాల ఊగుతున్నాడు అని ఉండదు కదండి, దాంట్లో ఒకటి తీసుకోండి.
చెట్టు చెట్టు కొమ్మ,
ఆ చెట్టు తీసేయండి, కొమ్మ. తర్వాత
కొమ్మ కొమ్మకు సన్న కాదు.
కాదులేండి, కొత్త అంటే రీసెంట్ అంటే ఒక two years back three years back వచ్చిన పెద్ద హిట్ మూవీ అండి. ఇద్దరు పెద్ద హీరోలు యాక్ట్ చేశారు ఆ సినిమాలో. ఆ- అందులో పాట ఆస్కర్ అవార్డ్ విన్నింగ్ మూవీ. అంటే ఈ పాటకు కాదు, ఆ సినిమాకి సంబంధించి ఆస్కర్ అవార్డు కూడా వచ్చింది. గెస్ చేశారా?
గెస్ చేస్తున్నాను చేస్తున్నాను కానీ తెలుస్తలేదండి.
తెలుసు లేదా? పర్లేదండి, చూస్తూ ఉండండి. ఆ, మీరు తెలిస్తే కామెంట్ సెక్షన్లో ఆన్సర్ చేయండి. నెక్స్ట్ మీకు అయితే ఆన్సర్ రివీల్ చేస్తాను, చూస్తుండండి. Thank you so much అండి. సో ఇప్పుడు మన నెక్స్ట్ కాల్ అయితే లైన్లో ఉన్నారు, వారితో మాట్లాడేద్దాం.
సరేనండి,
హలో అండి, నమస్తే. హలో,
తెలుస్తలేదు అది ఏందో.
కట్ అయిపోయింది కాల్, ఆన్సర్ తెలియట్లేదని కట్ చేసినట్టున్నారు, ఏమనుకోకండి. సో ఇప్పుడు మనము చూద్దాము. కాల్ చాలా మంది అయితే ఆన్సర్ కూడా చేస్తున్నారు, కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకుంటున్నారు. Thank you so much for that. So ఇప్పుడు కాల్ అయితే లైన్లో ఉన్నారు, చూసేద్దాం.
హలో,
హలో, నమస్తే.
good morning madam.
Good morning అండి. ఎవరు మాట్లాడుతున్నారు?
Swapna from Karimnagar madam.
Swapna గారు బాగున్నారా? ఏం చేస్తున్నారు?
బాగున్నాను madam.
Welcome to cinema quiz అండి. ప్రోగ్రామ్ చూస్తున్నారా?
చూస్తున్నాను మేడం, ప్రతి వారం చూస్తాను madam.
Thank you so much అండి. చెప్పండి మరి, సాంగ్ పాడతారా?
ఒక సాంగ్ పాడతాను మేడం.
పాడండి.
ఓం గణేశాయ నమః, ఏకదంతాయ నమః, ఊరంతా వెన్నెల మనసంతా చీకటి, రాలిందా నిన్నల రేపటి కల ఒకటి, జగమంతా వేడుక మనసంతా వేదన, పిలిచిందా నిన్నల అడగని మలపొకటి, మనకే ముసుగే తొడిగే అడుగే ఎటుకో నడకే, ఇది ఓ కంట కన్నీరు ఓ కంట చిరునవ్వు, ఊరంతా వెన్నెల మనసంతా చీకటి, రాలిందా నిన్నల రేపటి కల ఒకటి.
మనసంతా చీకటి నిన్నల రేపటి కల ఒకటి. వెరీ గుడ్ అండి స్వప్న గారు, చాలా చాలా చక్కగా పాడారండి. Thank you so much.
Thank you madam.
Thank you అండి. సో ఇప్పుడు మీకు ఒక సాంగ్ ఇమేజ్ క్లూ అయితే రెడీగా ఉంది. I think మీరు కరెక్ట్గా గెస్ చేసేయగలరు. ఒకసారి ఆ క్లూని అయితే స్క్రీన్ పైన చూసేయండి.
చూస్తాను.
ఓకే అండి, ఇమేజ్ ప్లీజ్. సో ఇప్పుడు మీకు ఇమేజ్ కనిపిస్తుంది కదా,
ఒక్క నిమిషం, ఇంకా రాలేదు.
కనిపిస్తుందండి?
ఇంకా స్క్రీన్ మీద రాలేదు మేడం.
అవునా? సో ఇప్పుడు మీకు వస్తుంది చూ.
ఇప్పుడు వచ్చింది మేడం.
సో అది ఒక్కొక్క ఇమేజ్ని డీకోడ్ చేస్తే ఒక సాంగ్ అండి, మనకి world wide hit movie song అది.
ఓకే, మరి ఏమైనా క్లూ ఇస్తారా మేడం?
అంటే ఇప్పుడు మనకి ఆ ఆ సినిమాకి ఆస్కర్ అవార్డు కూడా వచ్చిందండి ఆ మూవీలో సాంగ్.
ఓకే మేడం.
ఇద్దరు పెద్ద హీరోలు యాక్ట్ చేశారు.
కొమ్మ ఉయ్యాల కోన చెంపాల, ఆ song madam.
Very good, very good అండి, చాలా కరెక్ట్గా గెస్ చేశారు. కొమ్మ ఉయ్యాల కోన జంపాల ఫ్రమ్ ఆర్ఆర్ఆర్ మూవీ, స్టార్టింగ్లో మళ్ళీ పాడుతుంది కదా ఆ సాంగ్. స్వప్న గారు thank you so much అండి, చాలా కరెక్ట్గా గెస్ చేశారు.
Thank you madam.
Thank you అండి. సో మరి చూస్తున్నారు కదా సినిమా క్విజ్ ప్రోగ్రాంలో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్కారం. అందరికీ ఆరోగ్యం కార్యక్రమానికి స్వాగతం.
సీజనల్ ఫీవర్స్ అని అంటే మనం కామన్గా చూసుకుంటే ఎక్కువగా వచ్చేవి స్పెసిఫిక్ జ్వరాలు.
ఈ ఎడినో వైరస్ అంటారు దీన్ని. ఈ వైరస్ వలన మనకి కళ్ళ కలక వ్యాధి వస్తుంది. కళ్ళ కలక కలిగిన వ్యాధి ఒక వ్యక్తి నుంచి మరొక వ్యక్తికి.
వీనస్ బ్లడ్ అంటాం. అంటే మన చెడు రక్తం, బాడీలో ఉన్న చెడు రక్తం హార్ట్కి తీసుకెళ్లేదాన్ని మన వీనస్ సిస్టమ్ అంటాం. హార్ట్ నుంచి మజిల్స్ కానీ కండరాలు.
ఇప్పుడు సపోజ్ మనం బ్రెయిన్ స్ట్రోక్ అంటాం అనమాట. అంటే బ్రెయిన్కి బ్లడ్ సప్లై తగ్గింది అనుకోండి, బ్రెయిన్ డ్యామేజ్ అవుతుంది. బ్రెయిన్ డ్యామేజ్ అయ్యే కొలది ఏమవుతుందంటే బ్రెయిన్ ఫంక్షన్స్ అన్నీ పోతూ ఉంటాయి అనమాట. సో బ్రెయిన్ ఫంక్షన్స్ అన్నీ పోయే కొలది ఏమవుతుందంటే బ్రెయిన్లో మనకి యూజువల్గా ఫంక్షన్స్ చూసినట్లయితే ప్లానింగ్.
అందరికీ ఆరోగ్యం ప్రతి గురువారం మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగు గంటల వరకు మీ సప్తగిరి ఛానల్లో మరియు DD Saptagiri యూట్యూబ్ ఛానల్లో ప్రసారమవుతుంది. అందరికీ ఆరోగ్యం.
రుద్రాక్షధారణాదేవ రుద్రో భవత్య సంశయః అని శివపురాణం చెబుతున్నది.
వ్యక్తిత్వ వికాసాలు, మానవత్వ వికాసానికి పనికొచ్చేటువంటి అంశాలు కూడా ఈ కథలో ఉన్నాయి.
శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి అభిషేక ప్రియుడైనటువంటి పరమేశ్వరునికి తెలుపు రంగు కలిగినటువంటి అక్షతలే ఎందుకు వాడాలి?
కొంచెం పుణ్యకర్మ చేసుకుని ఇదిగో ధర్మ సందేహాలు వినేవాళ్ళు, ధర్మ సందేహాలు అడిగేవాళ్ళు, ఆ ధర్మ సందేహాల్లో మళ్ళీ దర్భ అంటే దర్భాన్ని స్పష్టంగా పలికేవాళ్ళు, మళ్ళీ తప్పులుగా దర్భ అని తప్పుడు ఉచ్చారణ చేస్తే మళ్ళీ వాళ్ళు నరకానికి పోయి వచ్చే జన్మలో మళ్ళీ పురుగులుగా పడతారు.
మా చిరునామా ధర్మ సందేహాలు కార్యక్రమం, care of director Doordarshan Saptagiri, Punnamathota, Bandar road, Vijayawada. మా ఈమెయిల్ ధర్మ సందేహాలు D D K V J A at the rate Gmail dot com.
ఇంద్రధనస్సు హిందీ సినీ గీతాలు సోమవారం నుండి శుక్రవారం వరకు సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు మీ దూరదర్శన్ సప్తగిరిలో.
Welcome back to welcome back to cinemaquiz అండి. సినిమా క్విజ్ కార్యక్రమానికి కాల్ చేయాలంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఇప్పుడు మన కాలర్ అయితే లైన్లో ఉన్నారు, వారితో మాట్లాడేద్దాం. హలో అండి, నమస్తే.
నమస్తే అండి.
ఎవరు మాట్లాడుతున్నారు?
నా పేరు Reddy B, B Kothakota.
మీ పేరేంటండి?
Reddy B, R E D D Y B E E, Reddy B.
Reddy B. Okay అండి, నమస్తే అండి. Welcome to cinemaquiz అండి. చూస్తున్నారా ప్రోగ్రామ్?
చూస్తున్నానండి.
వెరీ గుడ్ అండి. చెప్పండి మరి, సాంగ్ పాడతారా?
పాడాం కదండి.
పాడండి.
పాడం కానీ నాకు ఆ సాంగ్ ప్లే చేయండి.
చచ్చా ఓకే, పాడను అన్నారా? సారీ సారీ అండి. సాంగ్ పాడకపోతే పోనీ ఏదైనా డైలాగ్ చెప్పండి, మీ వాయిస్ చాలా బాగుంది స్వీట్గా.
వేరే సాంగ్ పాడ
ఏంటండి?
వేరే సాంగ్ పాడను.
మీ ఇష్టం.
ఓకే, సేమ్ దీనికి సంబంధించిందే ఇంకో సాంగ్ పాడతా, నా ఆటోగ్రాఫ్లోది.
తప్పకుండా అండి. ఓకే. హలో,
ఓకేనండి.
పాడండి.
మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది, ఎదిగిన కొద్దీ వదగమని అర్థమందులో ఉంది. అపజయాలు కలిగిన చోటే గెలుపు పిలుపు వినిపిస్తుంది, ఆకులన్నీ రాలిన చోటే కొత్త చిగురు కనిపిస్తుంది. అంతేనండి.
వెరీ గుడ్ అండి, చాలా చాలా చక్కగా పాడారు. ఇంత మంచి వాయిస్ పెట్టుకొని పాడినాను ఎలా అంటారు అసలు మీరు? చాలా చాలా బాగా పాడారండి. Thank you, thank you.
Thank you, thank you.
Okay అండి, ఇప్పుడు మరి మీకోసం ఒక చిన్న క్విజ్, చిన్న పజిల్ అయితే ఉంది, ఓకేనా?
ఓకేనండి.
ఓకే అండి, స్క్రీన్ పైన కనిపిస్తుంది చూడండి.
ఓకే,
కనిపిస్తుందండి, చూస్తున్నారా?
కనిపిస్తుందండి.
సో ఇది ఒక సాంగ్కి సంబంధించిన ఇమేజ్ క్లూ. ఆ సాంగ్ ఏంటంటే అనేది గెస్ చేయండి.
ఓకేనండి.
ట్రై చేయండి, ఒక్కొక్క ఇమేజ్ని డికోడ్ చేసి. చూస్తున్నారండి? హలో, రెడ్డి బి గారు ఉన్నారా? లైన్లో ఉన్నారా?
ఉన్నాం ఉన్నామండి, గెస్ట్ చేస్తున్నాం గెస్ట్ చేస్తున్నాం.
చెప్పండి, చూడండి చూడండి.
ఉన్నాం ఉన్నామండి.
ఓకేనండి, ఏమైనా క్లూ ఇమ్మంటారా మీకు?
ఇవ్వండి క్లూ.
ఇది జూనియర్ ఎన్టీఆర్ గారి మూవీలో సాంగ్ అండి, ఆయన రీసెంట్ మూవీలో సాంగ్. ఓకేనా అండి? ఓకే అండి, రెడ్డి బి గారు
ఆగండి ఆగండి చెప్తున్నా.
చెప్పండి చెప్పండి. మీరు గ్రూప్స్.
తుంటరి చూపు ఊరికే ఉండదు కాసేపు అస్తమానం.
ఓకే ఓకే, పాడండి పాడండి, కంటిన్యూ. Okay, very good very good అండి, కరెక్ట్గా గెస్ చేశారు.
అంతేనండి, ఇంకా భయపిస్తే మళ్ళీ భయపడతారండి.
చుట్టమల్లే చుట్టేసింది తుంటరి చూపు సాంగ్ ఫ్రమ్ దేవరా మూవీ అండి. కరెక్ట్గా గెస్ చేసినందుకు thank you so much Reddy B గారు, thank you అండి. ఓకే అండి, ఇలాగే కాల్ చేస్తూ ఉండండి. మరి ఆ సాంగ్ ఏంటి అనేది కూడా చాలా మంది గెస్ చేశారు, కామెంట్స్లో ఆన్సర్ చేస్తున్నారు. కామెంట్స్లో ఆల్మోస్ట్ చాలా వాటికి అందరూ కరెక్ట్గా ఆన్సర్ చేస్తున్నారు. అందరికీ కూడా పేరు పేరున thank you so much అండి. ఇప్పుడు మన కాలర్ అయితే లైన్లో ఉన్నారు, వారితో మాట్లాడేద్దాం. హలో అండి, నమస్తే.
Hi, hello.
Hello, ఎవరు మాట్లాడుతున్నారు?
నా పేరు లక్ష్మి, కాకినాడ.
కాకినాడ నుంచి లక్ష్మి గారు, బాగున్నారా అండి?
బాగున్నాం మేడం.
చెప్పండి లక్ష్మి గారు, ఏం చేస్తున్నారు?
House wife.
House వైఫా? ఓకే, పని అయిపోయింది. సో ఇప్పుడు మా కోసం ఒక మంచి పాట పాడేస్తారు మరి.
ఓకే.
ఓకే అండి, పాడండి.
మాఘమాసం ఎప్పుడొస్తుందో, మౌన రాగాలన్నీ నాలో, ఎవరంటే ఎట్టమ్మా వివరాలే గుట్టమ్మా, చికుబుకు చిక్కు చిన్నాడాయమ్మా, మాఘమాసం ఎప్పుడొస్తుందో, మౌన రాగాలన్నీ నాలో.
వెరీ గుడ్ అండి, చాలా చాలా బాగా పాడారండి. సంగీతం నేర్చుకున్నారా మీరు?
నో నో.
చాలా చాలా చక్కగా పాడారండి. ఆ రాగం ఎత్తినప్పుడు అయితే అసలు చాలా ప్రొఫెషనల్గా పాడారు. Thank you so much అండి. సో మరి చూస్తున్నారు కదా ప్రోగ్రామ్?
చూస్తున్నా మేడం.
ఓకే అండి, ఇప్పుడు మీకోసం ఒక చిన్న పజిల్ అయితే వస్తుంది, ఆన్సర్ చేస్తారా? Hello, Okay అండి, చూడండి స్క్రీన్ పైన మీకు ఒక ఇమేజ్ క్లూ, అది సాంగ్కి సంబంధించిన image clue.
Okay okay madam, okay madam. Madam okay.
అది కూడా సేమ్ ఇందాక ఒక సాంగ్ వచ్చింది, ఆ సాంగ్ ఉన్న మూవీలోదే ఇందాక బిఫోర్ ప్రీవియస్ బిఫోర్ దీనికి. సో ఒక్కసారి గెస్ చేయండి, గెస్ చేయడానికి ట్రై చేయండి.
ఓకే
ఇది కూడా హిట్ మూవీ అండి, వరల్డ్ వైడ్ హిట్ మూవీ. ఓకేనా? ఏమైనా ఏమైనా క్లూ తెలుస్తుందా?
లేదు మేడం, క్లూ ఇవ్వండి madam.
World wide hit movie అండి. ఈ మూవీకే ఈ మూవీకే ఆస్కర్ అవార్డు వచ్చింది ఈ మూవీలో సాంగ్కి.
ఓకే మేడం, స్టార్టింగ్ ఇమేజ్ ఏంటి మేడం అది?
అది బ్లడ్ అండి,
ఓకే,
రక్తం. ఇంకొక వర్డ్ ఉంటుంది రక్తానికి,
బ్లడ్.
బ్లడ్ ఇంగ్లీష్లో, కానీ అక్కడ పాటలో స్టార్టింగ్ రక్తం, ఇంకో వర్డ్ రక్తానికి ఇంకో పర్యాయ పదం ఉంటుంది, గెస్ చేయండి.
అవునా?
సరే ఓకే, చూడండి, మీకు ఐడియా ఉంటుంది, తెలుస్తుంది, నెక్స్ట్ రివీల్ అవుతుంది.
Okay
ఓకేనా?
okay madam, okay, thank you.
okay Swapna గారు, thank you so much for calling అండి. Keep watching, thank you.
Okay madam, okay, thank you.
So మరి చూస్తున్నారు కదండి, మీకు ఈ సాంగ్ ఏంటి అనేది గెస్ చేసినట్లయితే, ఎవరైనా గెస్ చేస్తే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. చాలా మంది కామెంట్ చేస్తున్నారు, కరెక్ట్గా కామెంట్ చేస్తున్నారు కూడా. కరెక్ట్గా ఆన్సర్ చేస్తున్న వాళ్ళందరికీ thank you so much. ఇప్పుడే వాళ్ళ పేర్లు చెప్తే ఆన్సర్ తెలిసిపోతుంది కాబట్టి నేను చెప్పట్లేదు, కానీ చాలా కరెక్ట్గా చెప్తున్నారు ఆడియన్స్ కూడా మనకి. Thank you so much. So ఇప్పుడు మన నెక్స్ట్ కాలర్ అయితే లైన్లో ఉన్నారు, వారితో మాట్లాడేద్దాం.
నమస్తే అండి, రాజశేఖర్ హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాను.
నమస్తే అండి రాజశేఖర్ గారు, బాగున్నారా అండి?
చాలా బాగున్నాను. అయితే రేపు ఎల్లుండి మనం హోలీ జరుపుకోతున్నాంగా, ఈ సందర్భంగా ఒక నాలుగు మాటలు.
అవునండి, తప్పకుండా.
ద్వాదశ మాసాల్లో పన్నెండవది చివరిది. పూర్ణిమ రోజున చంద్రుడు పూర్వ ఫల్గుని లేదా ఉత్తర ఫల్గుని నక్షత్రంతో కూడి ఉండ కూడి ఉండగా ఏర్పడేది. శిశిర ఋతువునకు చెందినది. భాగవతంలో చెప్పినట్లు విష్ణువుకి ప్రీతి ప్రీతికరమైనది పాల్గొన మాసం. పాల్గొన పూర్ణిమ అతి శక్తివంతమైన పూర్ణిమ, అనేక విశేషాల పూర్ణిమ. తపోదీక్షతో ఉన్న తనపై కామబాణాలను ప్రయోగించిన మన్మధుని శివుడు తన నేత్రాగ్నితో భస్మం చేసిన దినం కాబట్టి మదన పూర్ణిమ, కాముని పూర్ణిమ అనే పేర్లు వచ్చాయి. కామదహనం యొక్క అంతరార్థం వేరు. మన్మధుడు అంటేనే మనస్సును మదించేవాడు. మదించడం అంటే కల్లోలపరచడం. మనస్సులోకి కాముణ్ణి చేరనీయకుండా, మనస్సు కామవశం కాకుండా సాధనతో ఆ కాముణ్ణి దహింప చేయటమే కామదహనం. అయితే ఈ హోలికా ప్రసన్నం అంటే కృతయుగంలో సూర్యవంశపు రాజు రఘునాథుని కాలంలో శిశువులను మాత్రమే సంహరించే రాక్షసి హోలిక. ప్రజల బాధని తీర్చడానికి ఆ రాక్షసిని చంపే ప్రయత్నంలో ఆ రాజుని నారద మహర్షి నివారించి స్త్రీ హత్య మహాపాపం, క్షత్రియ ధర్మం కాదని ఆ రాక్షసిని పూజించి నానా జన్నాల నానా నానావర్ణ జలాలతో స్నానం చేయిస్తే అది సంతృప్తి పడుతుంది, శాంతినిస్తుందని చెప్పడంతో రంగురంగుల జలాలను శ్రీ హోళికా ప్రీత్యర్థం అంటూ పరస్పరం చల్లుకోవాలని రాజు చాటింపు వేయించాడు. ప్రతి పాల్గొన పౌర్ణిమను ఆ విధంగా చేయటం, శిశు మరణాలు తగ్గిపోవటం, రాజ్య ప్రజలు పాల్గొన పౌర్ణమి ఆనందంగా హోళికా ఉత్సవం జరపటం ఆనవాయితీ జరిగింది. హోళిక జన జన వ్యవహారంలో హోలీ అయింది. చిన్న కథ. అయితే పాల్గొన పౌర్ణిమ మరో విశేషం ఉంది, అది డోలికా పూర్ణిమ. అది పశ్చిమ బెంగాల్, ఒరిస్సా ప్రాంతాలలో ఊయలలో కృష్ణుని పూజించి దర్శిస్తే రాధాకృష్ణుల లోకం గోలో గోలోక ప్రాప్తి కలుగుతుందని ఒక భావన.
ఓకే,
బృందావనానికి చెందిన కృష్ణ బృందావనానికి బృందావనాది కృష్ణ క్షేత్రాలలో ఈ పూర్ణిమ దినాన కృష్ణ మహోత్సవం జరుపుతుంటారు. రాధాకృష్ణులను లక్ష్మీనారాయణను అర్చిస్తారు. ఈ విధంగా ఒక్క నాలుగు పాటలు తెలియజేస్తాను.
చాలా చాలా బాగా.
రంగు రంగుల పండగ రంగ రంగు రంగు చిమ్మిందిరా, ఇది రామా చక్కని పండగ అందమొలికిందిరా, జరపాలి ఈవేళ సరికొత్త అంతరాలు వదిలేసి ఆడాలి వసంతాలు. ఇక పసుపు పచ్చ రంగులో కళ్యాణ సీతమ్మ, నీలి నీలి రంగులో కళ్యాణ రామయ్య, ఆకుపచ్చ రంగులో భాగ్యలక్ష్మమ్మ సౌభాగ్యలక్ష్మమ్మ, ఎర్ర ఎర్ర రంగులో సూర్యుడమ్మ పుడిచే సూర్యుడమ్మ, ఏడేడు రంగులో ఎవరెవరు తెలుపమ్మ, అన్ని రంగు కలిసిన అవన్నీ తెలుపమ్మ తెలుపమ్మ అన్నారు మన సీనారాయ గారు ఒక పాటలో. ఒక్క మాట, సంధి పొద్దు మేఘం పూల జల్లు కురిసెను నేడు, అల్లి బిల్లి మనసులు ఆడి పాడుతున్నవి చూడు, హై సరి కొత్త రాగం పలికెను పలికెను తాళం ఆనందం మా సంధి పొద్దు మేఘం పూల జల్లు కురిసెను నేడు, చల్లనైన మనసులు ఆడి పాడుతున్నవి చూడు, హై పలికెను రాగం సరికొత్త గానం, ఈ ఆనందం మా సొంతం మా సొంతం ఈ ఆనందం. అలాగే పింగళి గారు రాసిన ఒక గీతంలో రవంత సోకిన చల్లని గాలికి మరింత సోలిన వసంతుడనగా మనసు ఊగి ఊగి ఈ లోకం మారేనులే, ఈ మహిమ నీదేనులే, ఆ ప్రేమ తీరుబలే హాయిలే, ఈ మహిమ నీదేనులే. చివరగా మధుర మురళి హృదయరవలి అదర సుదల యమున పురళి పొంగే ఎద పొంగే ఈ బృంద విహారాలలోన నా అందాలు నీవేర కన్నా, మధుర మురళి హృదయరవలి ఎదను కలుపు ప్రణయ కడలి సాగే సుడిరేగే ఈ బృంద విహారాలలోన ఎవరున్నారు రాధమ్మ కన్ కన్నా. చివరగా యమునా తీరాన రాధమ మదిలోన కృష్ణుని ప్రేమ కదా, కొసరి పాడేటి కోరి వలచేటి మనసు నీది కదా. Thank you మా, thank you very much.
Thank you so much Rajasekhar గారు. చాలా చక్కగా చెప్పారు, హోలీ గురించి వర్ణించారు, చక్కటి పాటలు వినిపించారు. మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలండి. Thank you so much అండి.
Thank you మా, thank you very
Rajasekhar గారు, మరి చివరిగా మరి ఒక్క ఇమేజ్ అయితే మిగిలిపోయింది, గెస్ చేస్తారా ఆ పాట ఏంటో?
much. ఒక్క నిమిషం,
ఓకే అండి, ఒక్క మీకు ఇమేజ్ కనిపిస్తోంది స్క్రీన్ పైన, చూస్తున్నారండి? హలో,
కొంచెం క్లో అమ్మా.
క్లూ ఇస్తానండి. అది ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్ వచ్చిన ఒక పెద్ద హిట్ మూవీ. ఇద్దరు పెద్ద హీరోలు కలిసి నటించారు. ఈ సాంగ్ లో ఇద్దరు హీరోలతో పాటు డైరెక్టర్ అందరు కూడా కలిసి కనిపిస్తారు, హీరోయిన్స్ డైరెక్టర్ అందరు కూడా. ఆ మూవీ చివరిలో వచ్చే సాంగ్ అన్నమాట ఇది. ఆ ఎండ్ వచ్చేసి ఇది. ఈ సాంగ్ లో, ఈ మూవీలో సాంగ్ కి ఆస్కర్ అవార్డు కూడా వచ్చింది. ఆ మూవీ అండి, వరల్డ్ వైడ్ హిట్ మూవీ, ఇద్దరు పెద్ద హీరోలు కలిసి యాక్ట్ చేసింది.
ట్రిపుల్ ఆర్ కదండి.
అవునండి, త్రిబుల్ ఆర్ మూవీలో లాస్ట్ సాంగ్.
వస్తున్నా, తెలియదు తెలియనప్పుడు చెప్ప.
అచ్చా, ఓకే ఓకే ఫైన్ అండి. ఫస్ట్ వచ్చేసి మన క్లూ రక్తం నెత్తురు, నెత్తురు మరిగితే ఎత్తర జెండా అనమాట సాంగ్ అది.
కాలభైరవ అన్నట్టున్నారు కదా, కాలభైరవ అన్నట్టు.
అవునండి అవునండి అవును.
Thank you, thank you.
Thank you so much అండి రాజశేఖర్ గారు, thank you for calling అండి. సో మరి చూసారు కదండి cinemaquiz కార్యక్రమం అందరు మీ అందరినీ ఎంతో చక్కగా ఎంటర్టైన్ చేసిందని ఆశిస్తున్నాము. అండ్ అందరికీ కూడా అడ్వాన్స్ హ్యాపీ హోలీ. ఇంకో ప్రోగ్రాంలో మళ్ళీ కలుసుకుందాం. టిల్ then take care, నమస్కారం.